Rajyam TV ప్రేక్షకులకు నమస్తే. కార్టూన్లో చిత్రకథలు చూద్దాం. చాలా అర్థాలు ఉంటాయి కార్టూన్లో, అద్భుతంగా ఉంటుంది. ఒక్కొక్క కార్టూన్లో కాస్త నవ్వుకోవచ్చు, చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది, చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఒక్క కార్టూన్ 1000 పదాలకు సమానం. ఆంధ్రప్రభలో వచ్చినట్టు కార్టూన్ నుంచి చూద్దాం. ఔరా అనే పేరుతో మీరే గెలుస్తారంటూ తయారు చేసిన నివేదిక ఒక్కొక్క కాపీని అన్ని పార్టీలకు పంపించనని సర్వే సంస్థలకు సంబంధించిన సీఈఓనో ఎండీనో సర్వే సంస్థకు సంబంధించిన ఓనర్ ఏం చేస్తుందంటే ఆ సర్వేలు చేసేట వాళ్ళతోటి చెప్పేస్తున్నారు, గెలుపు మీదే అని అన్ని పార్టీలకు, ఆయా పార్టీలకు వచ్చిన పార్టీ కల్లా ఇచ్చేస్తున్నాడు. అట్లా అన్ని పార్టీలు ఏం చేస్తున్నాయి అంటే మహారాష్ట్ర ఎన్నికల్లో గెలుపుపై సొంత సర్వేలు చేసుకుంటున్నాయి. ఎందుకంటే గతంలో ఎగ్జిట్ పోల్స్ పేరుతోటి వివిధ పేపర్లు ఛానల్లో ఇచ్చేట ఎగ్జిట్ పోల్స్ మీద నమ్మకం లేకుండా పోయింది. ఎందుకంటే హర్యానా ఎన్నికల రిజల్ట్ అంతే అయింది, అటు జమ్మూ కాశ్మీర్ అంటే సరే సిమిలర్గా వచ్చింది అనుకోండి. గతంలో చాలా సందర్భాల్లో ఎగ్జిట్ పోల్స్ ఫెయిల్ అయిన సందర్భాలు ఉన్నాయి. అలా కాకుండా అందుకనే పార్టీలే సర్వే చేయించుకుంటున్నాయి. చివరి రోజు వరకు కూడా సేమ్ ఎగ్జిట్ పోల్స్ అయితే ఆయా ఛానళ్ళు పేపర్లు ఎట్లా చేస్తాయో సేమ్ పార్టీలు కూడా అట్నే చేయించుకుంటున్నాయి. దాంతో సర్వే సంస్థల్ని ఆశ్రయిస్తున్నాయి. సర్వే సంస్థలు కూడా ఏ మీరే గెలుస్తారు సార్ అని చెప్పేస్తున్నారు, ఏ మీరే గెలుస్తారు, డౌట్ లేదు మీరే గెలుస్తారని అందరికి ఇచ్చేస్తే అయిపోయి ఎవరు గెలిచినా మా సర్వేనే సక్సెస్ అయింది, మా సర్వే చెప్పిందే నిజమైందని అనుకోవచ్చు అన్నట్టు అట్లా. ఇక నెక్స్ట్ వచ్చేసి సాక్షిలో వచ్చినట్టుగా ఇదం జగత్ పేరుతో వచ్చేట్టుగా కార్టూన్లు చూద్దాం. ట్రంప్ మొన్న ఎన్నికల సందర్భంగా వ్యాఖ్యలు చేసినట్టుగా సందర్భాలు, రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధాన్ని ఆపుతా అంటున్నాడు. ఇవేమో రాకెట్లు, కుర్చీలు కాదు ఇది, ఇదేమో రష్యా రాకెటు, ఇదేమో ఉక్రెయిన్ రాకెటు. ఇట్లా ఈ విధంగా రాకెట్ల వర్షం, మిసైల్స్ వర్షం కురిపిస్తున్నారు రెండు దేశాల మధ్య. ఇప్పటికే రెండు దేశాలు ఆర్థికంగా ఆరోగ్యంగా కూడా అన్ని విధాలుగా దెబ్బతింటున్నాయి ఆ రెండు దేశాలు. దీంతో ఆపుతా అంటున్నారు. ఈ రెండు రాకెట్ల మధ్యలో మరి చేయి పెట్టి ఆపే ప్రయత్నం చేస్తున్నట్టు కార్టూన్ వేశారు. ఇది శాంతికి చిహ్నంగా పావురం శాంతి కపోతం ఎగురుతున్నట్లు కూడా కార్టూన్ వేశారు. ఇది దీని అర్థం అని చెప్పుకోవచ్చు. ట్రంప్ ఎగిరెగిరి ఆపుతున్నాడు ఆ రెండు దేశాల మధ్యలో. చూద్దాం మరి ట్రంప్ ఈ రెండు దేశాల మధ్య యుద్ధం ఆపుతారా లేదని చూడాలి. రెండోది అంటే ఇప్పటికే ఈ రెండు దేశాలు కూడా అలసిపోయినాయి బాగా యుద్ధం చేసి యుద్ధం చేసి. తర్వాత మీరు ఏ యుద్ధమైనా చూసుకోండి, ప్రపంచంలో ఎక్కడైనా చూసుకోండి, గెలిచి ఒక రెండు వర్గాల మధ్య, రెండు దేశాల మధ్య, రెండు రాజ్యాల మధ్య జరిగే యుద్ధంలో ఒకళ్ళు గెలిస్తే ఇంకొకరు పూర్తిగా కోల్పోతారు. లేదంటే బలాబలాలు సేమ్ ఉన్నా, లేదంటే యుద్ధ ఫలితాలు ఎట్లుంటాయంటే చర్చల ద్వారా, శాంతి ఒప్పందాల ద్వారానే పరిష్కారం అవుతాయి.
అందుకనే గతంలో చాలా ఒప్పందాలు జరుగుతాయి. ఆ ఒప్పందాలతోటి యుద్ధాలు ఆగిపోయినాయి, లేదంటే ఏదో ఒక దేశం గెలుస్తుంది. ఇప్పుడు అదే జరుగుతుంది. అలసిపోయిన తర్వాత జరిగేదే శాంతి ఒప్పందాలు. శాంతి ఒప్పందం కుదిర్చేట పనిలో ట్రంప్ ఉండాలని కూడా ఆశిద్దాం. ఇది సాక్షిలో వచ్చిన కార్టూన్. నెక్స్ట్ నమస్తే తెలంగాణలో లోకం పోకడ. ఏంటి ఈ లోకం పోకడ చూద్దాం. ఢిల్లీలో వాయు కాలుష్యం. ఇగో దీంతో ఢిల్లీలో బాగా పొల్యూషన్ పెరిగిపోయింది. అయితే విషయం ఏంటంటే తెలంగాణలో ఇప్పుడు వీళ్ళు ఢిల్లీలో ఉన్నట్టు వాళ్ళు కాదు, తెలంగాణలో టీవీ చూస్తూనైనా ఈయన మరి ఈయన గట్టు పెట్టాలి. కార్టూన్లో ఉన్నటువంటి లోపం ఏంటంటే టీవీ గట్టుంటే ఈయన గిటు చూడటం ఏంది? విషయం ఏంటంటే ఈమె కూడా గిటు చూస్తుంది. అంటే ఏంది, వీళ్ళు టీవీ చూడలేకపోతున్నారు అన్నట్టు. నమస్తే తెలంగాణ కదా, అంటే టీవీలో వార్తలు కాంగ్రెస్ వాళ్ళ ముఖాలు చూడలేకపోతున్నారు అన్నట్టు. ఆ విధంగా అర్థం వచ్చినట్టు కూడా గీయొచ్చు. కాంగ్రెస్ వాళ్ళ వ్యాఖ్యలు, వాళ్ళు నోరు తెరిసేసి ఒర్రడం, ఇవన్నీ ఏంటంటే రాష్ట్రంలో కాంగ్రెస్ నేతల దుర్భాషలు, దేశ రాజధానిలో వాయు కాలుష్యం అయితే రాష్ట్ర రాజధానిలో మాటల కాలుష్యం, దీన్ని వాక్కు కాలుష్యం అని పెట్టారు. కాకపోతే మాటల కాలుష్యం అంటే సింపుల్గా అర్థమయ్యేది. ఇది ఈ కార్టూన్ నమస్తే తెలంగాణలో వచ్చినట్టు కార్టూన్ ఇట్లా ఇది. నెక్స్ట్ చూద్దాం ఆంధ్రజ్యోతిలో లోకం తీరు. ఇది లోకం పోకడైతే ఇది లోకం తీరు. అమెరికాలో బడ్జెట్ కోతల విభాగం. అంటే ఇక బడ్జెట్లు ఏముంది, ప్రభుత్వాలు ఎన్నికలు వస్తే ఏముంటుంది, కోతల్లో అంటారు, రకరకాల వాగ్దానాలు ఇస్తారు అట్లా. దాంతో బడ్జెట్ కోతలు కొన్ని కోతలు కోయాల్సి వస్తుంది. దాంతో ఇక్కడ కూడా మన ప్రభుత్వాలు ఎప్పటి నుంచో కోతల బడ్జెట్లే కదా అంటే అటు మాటలు చెప్పటం, రెండోది ఏంటంటే అన్నీ కట్ చేయటం, అన్నిటికీ నిధులను కట్ చేయటం, కోతలు పెట్టడం, ఇది కోతల బడ్జెట్లే కదా అనేది ఇద్దరు ఫైళ్ళు చాలా ఏళ్ళని వీళ్ళకి చాలా ఎక్స్పీరియన్స్ ఉంటుంది మనం అనుకుంటాం, కానీ వీళ్ళ నుంచి కూడా కొన్ని సలహాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే జనరల్గా అంతే ఇక వాళ్ళకి అందరి నుంచి తీసుకోవాలి, రిజల్ట్ వస్తుంది. రైట్. నెక్స్ట్ ఇది దిశలో వచ్చినట్టుగా కార్టూన్ కార్నర్ పేరుతో వస్తుంది ఇది. చూద్దాం. అప్పటి విషయం ఏంటంటే 2047 నాటికి అభివృద్ధి చెందిన దేశంగా భారత్ అంటూ మోడీ చెప్పుకొస్తున్నారు. ఎప్పుడు 2047 నాటికి ఏం చదివే వార్త ఏదో పేపర్లో బాగా వచ్చినట్టుందని ఈయనకు చదువు రా, ఈయన చదువుతుంటే ఇంటుండ అన్నట్టుగా, చదువు చదువుతున్నావా, చదువు ఏంటి ఇలా వార్తలు ఏంటి చదువు అంటే, నిన్న ఎన్నికల సందర్భంగా నరేంద్ర మోడీ 2047 నాటికి అభివృద్ధి చెందిన దేశంగా భారత్ ఉంటుందంటూ మోడీ చెప్పుకొచ్చారంటే, ఓరెక్కు అంతేనా, అయితే అప్పటిదాకా మనం బికార్లం అన్నమాట అని ఈయన వ్యాఖ్యలు చేస్తున్నా అన్నట్టు. అప్పటిదాకా మనం బికార్లం అయ్యేటట్టు బికారుగానే ఉండాల్సిందంటవా, మన పరిస్థితి అంతేనా, ఇంకా అభివృద్ధి చెందుతున్న దేశంగానే ఉండాలనా అన్నట్టు ఈయన వ్యాఖ్యలు చేస్తున్నట్టు. ఇది ఇవాళ కార్టూన్లు, ఇవాళ కార్టూన్కి సంబంధించిన అప్డేట్స్ చాలా బాగుంటాయి. అంటే రకరకాల అంశాలు ఉంటాయి.
ఇందులో చాలా అంశాలని మనం చాలా సింపుల్గా అర్థం చేసుకోవచ్చు. దాంతోపాటు చాలా తేలికగా అర్థమైతే, దాంతోపాటు జోక్గా ఉంటాయి, ఎంజాయ్ ఉంటుంది, చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా. ఎందుకంటే అదంతా చదవాలంటే, అంత స్టోరీని చదవాలంటే మనం చాలా టైం పడుతుంది. అదే ఇదనుకో చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా కార్టూన్ చదువుకోవచ్చు. ఇది ఇవాళ ఈ కార్టూన్లు వేసే విషయంలో కార్టూన్లు వేయటానికి చాలా డిబేట్ జరుగుతుంది. ఎడిటర్లు కావచ్చు, దాంతోపాటు కార్టూన్ వేసే వాళ్ళు కావచ్చు, ఇట్లా వీళ్ళ వీళ్ళ పేర్లతో కూడా కార్టూన్లు వేస్తుంటారు, వీళ్ళ వీళ్ళ పేర్లు కూడా తోకల ఈ మూలలకు ఈ మూలలకు ఇటు ఇటు రాస్తుంటారు. అట్లా ఈ విధంగా కార్టూన్లో కూడా చాలా అర్థాలు ఉంటాయి కాబట్టి వాటి మీద కూడా ఏం వేయాలి. ఇంకోటి ఏంటంటే కార్టూన్లో బట్టి కూడా పేపర్ పాలసీలు అర్థమైపోతాయి. ఇప్పుడు ఇది నమస్తే తెలంగాణ అంటే కాంగ్రెస్కి వ్యతిరేకంగా కార్టూన్లు వస్తున్నాయి చూడండి, ఇది కాంగ్రెస్కి వ్యతిరేకంగా వచ్చిన కార్టూనే. అట్లా కార్టూన్ ఎట్లా ఉంటుంది అన్నట్టు పేపర్ పాలసీలు కూడా ఇల్లు అర్థమైపోతాయి. ఢిల్లీలో తీవ్ర కాలుష్యం, అటు మోడీకి ఇటు ఇక్కడ ఉన్నట్టు లోకల్ కాంగ్రెస్ నాయకులకు అన్నిటికి కూడా ఇట్లా ఇది కలిసి వచ్చే కార్టూన్, అంటే ఆ పేపర్ కలిసి వచ్చే కార్టూన్. దాంతోపాటు ఇటు సాక్షిలో వచ్చే కార్టూన్, వీళ్ళు వ్యతిరేకంగా వేస్తే అటు చంద్రబాబుకి వేయాలి, చంద్రబాబు ఇక్కడ చూడరు. రెండు రాష్ట్రాలకు ఉండాలంటే జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఉన్నట్టు కార్టూన్ని ఎక్కువగా ప్రొజెక్ట్ చేస్తున్నారు. అట్లా ఇది సాక్షిలో వచ్చిన కార్టూన్. నెక్స్ట్ ఆంధ్రప్రభలో ఈ విధంగా వచ్చిన ఒక కార్టూన్, ఎన్నికల సందర్భంగా ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి అట్లా ఈ విధంగా రకరకాల కార్టూన్లు చాలా బాగుంటాయి, చాలా బాగుంటాయి. మీరు ప్రతిరోజు ఈ ప్రోగ్రాం వస్తుంది, చూడండి, ఎంజాయ్ చేయండి, తెలుసుకోండి. Thank you one and all. Subscribe చేసుకోండి, దాంతోపాటు మిగతా వాళ్ళకు కూడా షేర్ చేయండి. Thank you.